హాయ్ అండి, welcome to our channel. ఇదిగోండి, ఇలా గసగసాలు అయితే వన్ అవర్ నానబెట్టి పెట్టుకోవాలండి. ఇందులోకి మనకు జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు ఈ మూడు చాలండి. ముందుగా అయితే స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుందామండి. ఒక చిన్న గిన్నె పెట్టుకొని నువ్వుల నూనె అయితే వేస్తున్నానండి. బాలింతల కోసం నువ్వుల నూనె యూస్ చేయాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు, జీలకర్ర, కొంచెం జీలకర్ర హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి వేసుకుందామండి. ఇప్పుడైతే వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే దీన్ని మిక్సీ వేసుకోవాలండి. ఈ మిక్సీ వేసుకునేది ఇందులో వేసేద్దాం. ఇందులో అయితే కొంచెం పసుపు, కొంచెం పసుపు, సాల్ట్, లైట్గా కారం వేసుకోవాలండి. ఎక్కువ కారం వేసుకోకూడదు, ఎందుకంటే బాలింతలు కారం అయితే ఎక్కువ తినవద్దండి. లైట్గా కారం వేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెంగా వాటర్ అయితే వేసి బాగా దీన్ని ఉడకనిద్దామండి. మన కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా కింద దించేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఇదిగోండి, ఇలా అయితే వచ్చిందండి మన కర్రీ. ఇదైతే బాలింతలకైతే పాలు ఇంప్రూవ్ కావడానికి బాగా యూజ్ అవుతుందండి. ప్లస్ బలం కూడా అండి. అంటే పెయిన్స్ ఉన్న పెయిన్స్ బాగా ఉంటే కనుక పెయిన్స్ కూడా కొంచెం తగ్గుతాయండి. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే కనుక నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.